అందరికీ నమస్కారం. Please do subscribe AP Power News.
నగర వ్యాప్తంగా ఓ ప్రత్యేక ప్రణాళికను రూపొందించి బహిరంగ ప్రదేశాల్లో సామాన్య ప్రజలను ఇబ్బంది పెట్టేలా మద్యం సేవించడం, గంజాయి, ఇతర అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వారిపై ఉక్కుపాదం మోపుతున్నామని విజయవాడ నగర డీసీపీ టీ హరికృష్ణ తెలిపారు. విజయవాడ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ప్రాంగణంలో డీసీపీ టీ హరికృష్ణ మీడియా సమావేశం నిర్వహించారు. ఆదివారం నుండి మొదలైన ఈ కార్యక్రమంలో మొదటి రోజే నగర వ్యాప్తంగా ఉన్న ఆయా పోలీస్ స్టేషన్ పరిధిలో 138 కేసులు నమోదు చేశామని, అంతేకాక రౌడీ షీటర్లకు పై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి వారి కదలికలు నిరంతరం పర్యవేక్షిస్తున్నామని డీసీపీ పేర్కొన్నారు. CCS, task force, law and order డిపార్ట్మెంట్ల సమన్వయంతో డ్రోన్ కెమెరాల ప్రవేశంలో నగర శివార ఏ ప్రాంతంలో మద్యం సేవిస్తూ అసాంఘిక కార్యక్రమాలు పాల్పడే వారిని గుర్తిస్తున్నామని, ఈ ప్రక్రియ నిరంతరం కొనసాగుతుందని ఈ సందర్భంగా ఆయన స్పష్టం చేశారు. మద్యం సేవించి దొరికిన యువకులను కౌన్సిలింగ్ చేయడమే కాక వారి తల్లిదండ్రులకు కూడా సమాచారం అందిస్తున్నామని, ఎట్టి పరిస్థితుల్లోనూ సామాన్యులకు ఇబ్బందులు కలగకుండా అసాంఘిక శక్తులు నడిచివేయటమే ప్రధాన ఎజెండాగా తాము పనిచేస్తున్నామని ఈ సందర్భంగా పేర్కొన్నారు. మీడియా సమావేశంలో ఏసీబీ రాజారావు, పలు స్టేషన్ల సీఐలు పాల్గొన్నారు.
లొకేషన్స్ అన్ని తీసుకుని ఆ లొకేషన్స్లో గస్తీ తిరగడానికి యాంటీ నార్కోటిక్ ఈ పహారా, ఏఎన్ఈపి అంటారు. యాంటీ నార్కోటిక్ ఈ పహారా, ఏఎన్ఈపి, యానప్ అంటారు, యానప్. అలాంటి దాన్ని ప్రతి పోలీస్ స్టేషన్లో ఒకటి రెండు బీట్ల వ్యవస్థల్ని ఏర్పాటు చేశారు. ఈ బీట్స్ ఏం చేస్తారంటే అక్కడ పోయి సమ్ టైమ్స్ ఒక డాగ్ స్క్వాడ్ని కూడా తీసుకెళ్తారు. అంటే స్నిఫర్ డాగ్, స్నిఫర్ డాగ్ కూడా స్మెల్ చేయడానికి అవకాశం ఉంది. వీళ్ళు కూడా స్పెషల్గా కొద్దిగా జాకెట్స్ లాంటివి ఇప్పుడు తయారవుతున్నాయి, అవి కూడా వేసుకుని గస్తీ తిరుగుతారు. పోలీస్ స్టేషన్లో ఒకటో రెండో బీట్లు, ఎక్కువ బీట్లు కూడా ఉండవు, అన్ని ప్రదేశాలకు తిరుగుతారు. ఈ కాన్సెప్ట్ తోటి వాళ్ళు కూడా తిరుగుతూ ఉన్నప్పుడు అందులో ఈ ఇటీవల కాలంలో మనము గంజాయి అనుమానం ఉన్న వాళ్ళని పట్టుకుని, ఏ చిన్న చిన్న పొట్లం ఉంటే పట్టుకుని అక్కడి నుంచి బ్యాక్ ఎండ్కి వెళ్ళడం, ఆ లింక్స్ అన్ని వెరిఫై చేయడం, ఇట్లా ప్రయత్నాలు కూడా ఈరోజు నిన్న మొన్నటి నుంచి కూడా జరుగుతూ ఉంది. అయితే వీళ్ళను కూడా మనము ఈ స్పెషల్ డ్రైవ్లో సండే వచ్చేటప్పటికి నిన్న వీళ్ళని కూడా కలిపాం. అది కూడా కలిపి ఆ యాంగిల్ వాళ్ళు చూస్తారు, మా యాంగిల్ మేము చూసి ఇవన్నీ టేకప్ చేసి పటిష్టంగా శాంతి భద్రతల్ని మనం మెరుగుపరచాలి, సిటీలో ఒక ఎఫెక్టివ్నెస్ రావాలి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక డిసిప్లిన్, ఒక పద్ధతి పాటించి శాంతి భద్రతలు సహకరించాలనేది మీడియా మిత్రుల ద్వారా నేను తెలియపరుచుకున్నాను. ఈ కార్యక్రమంలో నిన్న మా ఏసీపీ వెస్ట్, నార్త్ ఏసీపీ రాజారావు గారు, అదేవిధంగా అన్ని పోలీస్ స్టేషన్లో ఇన్స్పెక్టర్స్ అందరూ కూడా, వన్ టౌన్, టూ టౌన్, భవానీపురం, ఇబ్రహీంపట్నం, దాంతోపాటు సత్యనారాయణపురం, ఏఎస్ నగర్ అండ్ నున్న ఈ పోలీస్ స్టేషన్లో ఎస్ఐ, ఇన్స్పెక్టర్స్, ఎస్ఐలు అందరూ కూడా వచ్చారు. ఈ రోజు నుంచి ఇంకా దీన్ని ఇంకా మరింత మెరుగుపరిచి ఇందాక చెప్పిన రీతిలో ఈ కార్యక్రమం చేయాలని అనుకుంటున్నాను. Thank you.
Okay sir.
అయితే సమాజంలో మీ మీడియా మిత్రుల ద్వారా బయటకు బాగా ఎక్కువ వెళ్తే, సో మనం ఆ రోడ్డు మీద ఒక పద్ధతిగా ఉండాలి. ఏదైనా తాగి ఇంట్లో ఉండాలి తప్ప రోడ్డు మీద పోవడము, లేకపోతే ఒక అసెంబ్లింగ్ అవ్వడం, ఒక సమావేశాలు, చర్చలు పెట్టుకోవడం, మిగతా వాళ్ళకి కొంచెం ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్ తీసుకురావడం అనేది లేకుండా శాంతి భద్రతలు మరింత పటిష్టంగా ఉంటాయి. ఈ మూడు కాన్సెప్ట్లతోటి ఒక స్పెషల్ డ్రైవ్ టేకప్ చేస్తే బాగుంటుంది, మంచి ఇండికేషన్ బయటకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయని ఆలోచించి ఒక స్పెషల్ డ్రైవ్ నిన్న టేకప్ చేయడం జరిగింది. దానిలో భాగంగా నిన్న మా రెండు డివిజన్స్లో 7 పోలీస్ స్టేషన్ల పరిధిలో సుమారు మా అందరు పోలీస్ స్టేషన్లు ఎస్హెచ్ఓలు, ఏఎస్ఐలు, ఎస్ఐ అందరూ కూడా సిబ్బంది రోడ్డు మీదకి వచ్చారు. దాంతోపాటు నిన్న ఒక టాస్క్ ఫోర్స్ నుంచి కూడా ఆ సిబ్బంది దీంతో పాటు కలిశారు. ఇదే కాకుండా ఇటీవల కాలంలో సిటీలో యాంటీ నార్కోటిక్ సెల్ ఈ పహారా అనేది కొత్తగా పెట్టారు. ఇది కూడా నేను చెప్తాను. దానికి సంబంధించిన సిబ్బంది అందరూ కలిపి ఒక వెహికల్ పెట్టుకుని సీఏ గారి ఆధ్వర్యంలో ఆయా లొకేషన్స్లో సెంటర్లకు పోయి ఇక్కడ నేను ఇప్పుడు చెప్పినట్టుగా ఈ విధమైనటువంటి వ్యక్తులు అక్కడ అసెంబ్లింగ్ అయ్యి ఎక్కడైతే కనుక న్యూసెన్స్కి అవకాశాలు ఉన్నాయో వాళ్ళని పికప్ చేసుకుని అక్కడ పెట్టుకుని ఇది బ్రీతింగ్ ఎనలైజర్ చేయడం అనేది కష్టమవుతుంది కాబట్టి మాసివ్గా తీసుకెళ్ళిపోయి అక్కడి నుంచి ఒక ఏఆర్ గ్రౌండ్స్ పోలీస్ స్టేషన్ పరిధిలోనో ఇలా విశాలంగా ఉన్న ప్రదేశాల్లో పెట్టి బ్రెత్ అనలైజర్తో టెస్ట్ చేసి వాళ్ళు తాగున్నట్టయితే కేసు రాయడంతో పాటుగా కొద్దిగా కౌన్సిలింగ్ చేసి వెంటనే వాళ్ళ పేరెంట్స్ కూడా తెలియపరిచి, లేకపోతే భార్య పిల్లలు అయితే వాళ్ళు కూడా తెలియపరిచి, అమ్మ చెప్పండి రోడ్ల మీదకి రావద్దు, ఇది మా కాన్సెప్ట్. సో ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి మనం పోలీస్ కౌన్సిలింగ్ చేస్తాము, ఇంట్లో వాళ్ళకి కమ్యూనికేషన్ ఇస్తే ఎందుకు రోడ్ల మీదకి వెళ్ళి ఇది చేయడం, అదేదో ఇంట్లో ఉన్న సజెషన్ చేయడం జరుగుతుంది. ఆ కౌన్సిలింగ్ వల్ల కొంచెం ప్రయోజనం ఉంటుంది. తర్వాత కేసు రాసిన తర్వాత మనం రొటీన్ కేసులు ఎలాగ రాస్తామో ఓపెన్ బూజర్స్ కేసు రాస్తాం, ఓపెన్ డ్రింకింగ్ కేసెస్. అలాగే జస్ట్ లైక్ అలాంటి కేసే మనం తర్వాత పంపించేస్తాం, ఇంటికి పంపించేయడం జరుగుతుంది తప్ప దాంట్లో పెద్దగా ఇబ్బంది కలిగించే కార్యక్రమం జరగదు. ఇలా చేయడం జరిగింది. నిన్న 138 మందిని ఈ సిటీలో 7 పోలీస్ స్టేషన్ల పరిధిలోనూ పికప్ చేసాం. అందరినీ కూడా ఒక ప్రాంతాల్లో కొన్ని ప్రదేశాల్లో వేరే చోట పెట్టడం, వాళ్ళకి నిన్న చెప్పిన విధంగానే మేము ఇవన్నీ చేయడం జరిగింది. దాంతోపాటు వీళ్ళ యొక్క డీటెయిల్స్ అన్నీ తీసుకొని మరీ ముఖ్యంగా ఇప్పుడు దీన్ని ఇంప్రూవ్ చేయదలుచుకున్నాం. అదేంటంటే ఇంప్రూవ్మెంట్, ఇప్పుడు ఐరిష్ మొబైల్ ఒకటి సిడిఐసిలో ఉంది. ఆ ఐరిష్ మొబైల్ తీసుకొచ్చి ఈ మాసివ్గా వీళ్ళందరినీ కూడా చెక్ చేయాలంటే కనుక ఐరిష్ మొబైల్లో పెట్టినప్పుడు అనుమానాస్పద వ్యక్తులు కానీ, లేకపోతే నేర చరిత్ర కలిగిన వ్యక్తులు కానీ, లేకపోతే ఈ షీట్లు ఉన్న వాళ్ళు కానీ, ఎవరి మీద అయితే మన షీట్లు ఉన్నాం వాళ్ళని ఎలిమినేషన్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో వాళ్ళ మీద స్పెసిఫిక్గా అక్కడికి ఎందుకు వచ్చాడు, దేనికి వచ్చాడో చూసి ఆ మొబైల్ కూడా తీసుకుని వాళ్ళ సీడర్లు తెప్పించుకుని ఇతను యాక్టివిటీ ఏం చేస్తున్నాడు అనేది నిఘా వ్యవస్థని పటిష్టంగా చేయడానికి అవకాశం ఉంది. సో ఈ విధంగా దీన్ని ఇంప్రూవ్ చేయాలని అనుకుంటున్నాం. ఒక వారం పాటు గట్టిగా చేసినట్టయితే కొంత ఇంపాక్ట్ సొసైటీలోకి వచ్చినట్టే ప్రిలిమినరీగా కొన్ని కొన్ని యాక్టివిటీస్ తగ్గే అవకాశం ఉందనేది మా సిపి గారి యొక్క భావన. దాంట్లో భాగంగా నేను అది చేశాను. రిగార్డింగ్ యాంటీ నార్కోటిక్ ఈ పహారా గురించి నేను ఇప్పుడే ప్రస్తావించాను. అందులో ఏంటంటే యాంటీ నార్కోటిక్ సెల్ అనేది 100 డేస్ యాక్షన్ ప్లాన్లో భాగంగా మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక 100 డేస్ యాక్షన్ ప్లాన్ యాంటీ నార్కోటిక్కి అంటే మత్తు పదార్థాల రహిత రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని తీసుకురావాలని సంకల్పంగా మనం విజయవాడ నగరంలో కూడా దీన్ని ప్రారంభించడం జరిగింది. మిత్రులందరికీ తెలుసు. అయితే ఆ రోజు నుంచి కూడా ఏదో యాక్టివిటీ జరుగుతూ ఉంది. అంటే ఏదో అంటే మంచి మంచి యాక్టివిటీసే జరుగుతుంది. అందులో భాగంగా స్పెషల్ సెల్స్ ఏర్పాటు చేశారు, స్పెషల్ టీమ్స్ ఫార్మ్ అయ్యాయి, యాంటీ నార్కోటిక్ బీట్లు కూడా తయారు చేశారు. అంటే ముందు ఫస్ట్ ఏం చేశారంటే ఏరియాలో ఎక్కడెక్కడ ప్రాంతాలు అంటే సేవించడం జరుగుతుంది, కన్సంప్షన్, ఫస్ట్ ప్లేస్ కన్సంప్షన్, ఏ లొకేషన్స్లో కన్సంప్షన్ అనేది కేటగరైజ్ చేశారు. వెళ్ళి అనుమానాస్పద వ్యక్తులను పట్టుకుంటే వాళ్ళు మీరు ఎక్కడ ఈ పొట్లం కొన్నారని అడగడం, దాని వెనక కొంచెం బ్యాక్ అండ్ లింక్కి వెళ్ళడం, ఆ బ్యాక్ అండ్ లింక్లో వెళ్ళినప్పుడు వీళ్ళు మళ్ళీ నూజివీడులో ఇద్దరు వ్యక్తుల పేర్లు చెప్పడం, మళ్ళీ వాళ్ళని పికప్ చేసి వాడి బ్యాక్ అండ్ వెళ్ళినప్పుడు అట్లా వెళుతూ పోతే ఒక వ్యక్తి పేరు వచ్చింది. సో వీళ్ళ దగ్గర కొంత గాంజా పట్టుకోవడం జరిగింది, వాళ్ళని ఇద్దరిని పికప్ చేసుకోవడం జరిగింది. ఇది నిరంతరం ప్రక్రియ జరుగుతుంది. ఇప్పుడు మీ దగ్గర మన దగ్గర ఈ టాస్క్ ఫోర్స్ వింగ్ బాగా చేస్తూ ఉన్నారు. వాళ్ళు స్పెషల్గా ఈ టాస్క్ టేకప్ చేశారు. ఇది for the last 1 10 days, I mean 10 or 15 days నుంచి ఇది బాగా ఎఫెక్టివ్గా జరుగుతుంది. మనది కూడా మిత్రులు చూసే ఉంటారు, చాలా 2-3 ప్రెస్ మీట్లు కూడా దీని మీద గాంజా మీద పెట్టడం జరిగింది. సో ఇది మరింత ముందుకు తీసుకెళ్తే బాగుంటుందని ఒక సిపి గారు సంకల్పించారు. వారు అనుకున్న ఆలోచనల్ని మనం అమలు చేసే దానిలో భాగంగా ఈ రోజు నుంచి కూడా ఒక వారం రోజులు స్పెషల్ డ్రైవ్ చేసి దీన్ని మళ్ళీ ఒకసారి రివ్యూ చేస్తాం. ఈ స్పెషల్ డ్రైవ్ చేసిన తర్వాత ఒకసారి రివ్యూ చేసుకుని దీంట్లో ఎక్కడెక్కడ చిన్న చిన్న గ్యాప్స్ ఉన్నాయి, దాన్ని మళ్ళీ మనం ఎలా మెరుగుపరచాలా, మరింత ఎఫెక్టివ్గా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలంటే ఏం చేయాలనే దాని మీద ఒక రివ్యూ చేసుకుని తర్వాత మళ్ళీ will take up again, impact ఎంతవరకు వచ్చింది అనేది అట్లా చూస్తాం. అయితే దీనికి ప్రచారం కూడా కావాలి కాబట్టి మీడియా మిత్రుల సహకారం ఉంటే కొంచెం ఒక మెసేజ్ బయటకు వెళ్ళేదానికి అవకాశం ఉంది.
సార్, గతంలో చాలా టైమ్స్
ఇది ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేయడం కాదు, యాక్చువల్గా ఇది ఎలక్షన్లోనే స్పెషల్ డ్రైవ్ టేకప్ చేయడం జరిగింది. ఎంసీసీ ఉండటం వల్ల గట్టిగా వాళ్ళు ఆ కోడ్ని ఫాలో అవుతూ కొంత చేశారు. అయితే ఇప్పుడు మళ్ళీ రిలాక్స్ అయిపోవడంతో మళ్ళీ మొదటికి కొంచెం కొంచెం అంటే ఇప్పుడు మనం ఏం చేయాలంటే మళ్ళీ నైట్ టైం కూడా నైట్ రౌండ్స్ ఆపరేటర్స్ పర్టికులర్గా ఆ టైమింగ్స్ని స్ట్రిక్ట్ టైమింగ్స్ బార్లు మెయింటైన్ చేయడం, స్ట్రిక్ట్ టైం అంటే ఓపెన్గా అసలు సేలే లేకుండా వైన్ షాప్స్ దగ్గర అది కంట్రోల్ తీసుకురావడం, ఇవన్నీ చేయాలని అనుకుంటే నెక్స్ట్ స్టెప్లో ఇది కూడా ఫాలో అవుతుంది. జస్ట్ will implement effectively, ఎందుకంటే దీనికి అనుబంధంగా అది కూడా చేయాలి. ఇది ఒకటే చేయడం వల్ల పెద్ద ఉపయోగం లేదు, దీనికి మూలాలు అక్కడ ఉన్నాయి కాబట్టి దాన్ని కూడా చేయాలి. We can rightly understood, will take up. Thank you.
Sir, దీనికి సంబంధం.
Please subscribe our channel AP Power News.